అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక న్యూ కన్స్ట్రక్షన్ ఇండిపెండెంట్ హౌస్ చూపించడం జరుగుతుంది. ఈ హౌస్ వచ్చి మనకి వెస్ట్ ఫేస్లో ఉంది, అంటే పడమర ఫేస్లో ఉంటుందండి. నూట ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారు హౌస్ వచ్చి. ఇదంతా కూడా మనకి స్టేర్ కేస్ అండి. పడమర ఫేస్లో ఉండడం వల్ల మనకు వాయువ్యం మెట్లు వచ్చినాయి. అదేవిధంగా మనకి కారిడార్ అంతా కూడా సీలింగ్ పీవీసీ ఇచ్చారు. ఉత్తరం కూడా మనకి సొంత పెట్టారండి. మెయిన్ ఎంట్రన్స్ గుమ్మం వచ్చి టేక్ వుడ్ ఇచ్చారు. ఇదంతా హాల్ ఏరియా. మనకి ఫ్లోర్ అంతా కూడా టైల్స్ ఇచ్చారండి. అదేవిధంగా మనకి సీలింగ్ ఫాల్ సీలింగ్ ఇచ్చారు. ఇది ఒక బెడ్రూమ్ అండి. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది. జీ ప్లస్ వన్ పర్మిషన్ ఉంది. మనకి అన్ని గవర్నమెంట్ బ్యాంకుల్లోనూ లోన్ అవుతుందండి. ఇది మ్యాక్సిమం మనకి ఫుల్ లోన్ అవుతుందండి. మనకి అమౌంట్ ఎక్కువ చూసుకోవసరం లేదు. ఫుల్ లోన్ దగ్గర దగ్గరగా నైంటీ పర్సెంట్ అవుతుంది. అదేవిధంగా ఈ హౌస్ మీరు చూడాలనుకుంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతుంది, మా నెంబర్కి కాల్ చేయగలరు. అదేవిధంగా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయగలరు. ఆ విధంగా చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. ఇది టీవీ యూనిట్ కబోర్డ్ అండి కనబడేది. ఇది ఒక బెడ్రూము. మొత్తం కూడా నూట ముప్పై గజాల్లో కన్స్ట్రక్షన్ చేశారండి. ఏరియా వచ్చి విజయవాడ దగ్గర Nunna Area అండి. సెంటర్కి చాలా దగ్గరలో వస్తుంది. జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అండి నూజివీడు రోడ్డుకి. చాలా అంటే చాలా తక్కువ రేట్లో వస్తుంది హౌస్ అయితే. కేవలం యాభై మూడు లక్షలు మాత్రమేనండి. ఇదంతా కూడా కిచెన్ అండి. ఓపెన్ కిచెన్ ఇచ్చారు. పక్కనే దేవుడి మందిరం ఇచ్చారు. నూట ముప్పై గజాల హౌస్ యాభై మూడు లక్షలు అంటే చాలా అంటే చాలా తక్కువ రేట్ అండి. కన్స్ట్రక్షన్ కూడా చాలా లగ్జరీగా చేశారు. ఈ బోర్ పాయింట్ కూడా ఇచ్చారండి. అదేవిధంగా కామన్ బాత్రూమ్ కూడా ఇచ్చారు. మనం ఓన్ కన్స్ట్రక్షన్ ఎలా ఉంటుందో అంత కా అంత స్ట్రాంగ్గా ఉంటుందండి ఈ కన్స్ట్రక్షన్ వచ్చి. Thank you అండి. Thank you one and all.